నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి కొన్ని రేర్ వెరైటీ ప్లాంట్స్ చూపిస్తానండి. అవి సీడ్స్తో పెంచుకున్న మొక్కలు. ఇక్కడ మీరు చూసేది సీడ్స్తో పెంచిన గోంగూర మందారం మొక్కలు. నా దగ్గర ఆల్రెడీ మదర్ ప్లాంట్ పెద్దది ఉంది. వాటి సీడ్స్ నారు వేస్తే ఈ విధంగా మొక్కలు వచ్చాయండి. ఫస్ట్ ఫ్లవర్ ఇది నారు వేసిన మొక్కలకి. ఇక్కడ మీరు చూసారు కదా, ఇది gailardia ఫ్లవర్. ఇది కూడా నారు వేసిన మొక్కలకి ఫస్ట్ ఫ్లవర్ అండి. మల్టీ పెటల్ ఎల్లో కలర్, చాలా అందంగా ఉంటుంది. ఇంకా మొక్క పెద్దగా అవుతే ఫ్లవర్ సైజ్ చాలా పెద్దగా వస్తుంది. ఇవి చిన్న చిన్న మొక్కలకే బ్లూమింగ్ స్టార్ట్ అయిందనమాట. ఇది ఫస్ట్ టైం మా గార్డెన్లో ఫ్లవర్. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ చాలా షేడ్సే ఉన్నాయి, అవన్నీ సింగిల్ పెటల్. ఇది మాత్రం ముద్దవి. ఇంకా రెడ్ కూడా వేశాను, చూడాలి. ఇక్కడ మీరు చూస్తే ముద్ద శంకు పువ్వులు అండి, స్కై బ్లూ కలర్. చాలా చిన్న మొక్కకే ఫ్లవరింగ్ వచ్చింది. హార్డ్లీ మన స్మాల్ స్కేల్ అంతా కూడా లేదు ప్లాంట్, అంత చిన్న మొక్కకే ఫ్లవర్స్ వచ్చాయి. జనరల్గా మీరు బ్లూ కలర్ చూస్తుంటారు కదా, కామన్ కలర్. ఇది స్కై బ్లూ, కొంచెం రేర్. ఇక్కడ మీరు చూస్తే petunia మొక్కలు, వైట్ కలర్వి. ఎన్నో కలర్స్ ఉంటాయి ఇందులో. ప్రజెంట్ వైట్ అయితే బ్లూమింగ్లో ఉందండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసేది బాల్సమ్ మొక్కలు, గోరింటవి. ఇందులో కూడా ఎన్నో కలర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసేది chandini ఫ్లవర్స్ అండి. జనరల్గా వీటిని చూసిన వెంటనే చామంతి అనుకుంటారు, చామంతి కాదు. మనం ఆకులు చూస్తే గుర్తుపట్టచ్చు. వీటిని కూడా సీడ్స్తో పెంచుకోవచ్చు. సీడ్స్ నారు వేసుకుంటే మనకి సాప్లింగ్స్ వస్తాయి. తర్వాత మనం రీపోర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొక్కకి అన్ని ఫ్లవర్స్ ఎండిపోయాయి చూసారా, అందులో మనకు సీడ్స్ అనేది రెడీ అవుతాయి. ఇట్లా కంప్లీట్గా ఫ్లవర్ డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత అందులో సీడ్స్ ఉంటాయి మనకు. చూసారు కదా ఎంత అందంగా ఉందో వైట్ కలర్ ఫ్లవర్. ఇందులో టూ కలర్స్ ఉంటాయండి జనరల్గా, వైట్ అండ్ ఎల్లో. ప్రజెంట్ మా గార్డెన్లో వైట్ అయి పూస్తున్నాయి. ఇవన్నీ సీడ్స్ కోసం వదిలేసాను. ఫ్లవర్ డ్రై అయిపోయిందంటే చాలు మనకు సీడ్స్ ఉంటాయి. చూసారు కదా ఎన్ని పువ్వులు షేడ్ అయిపోయి డ్రై అయిపోయాయో. వీటన్నిటిలో మనకు సీడ్స్ అనేది ఫామ్ అవుతాయి. జస్ట్ మనం బంతి నారు ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. నారు కొద్దిగా పెరిగిన తర్వాత రీపోర్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసేవేనండి సీడ్స్తో పెంచుకున్న chandini సాప్లింగ్స్. ఈ విధంగా పెరిగిన తర్వాత మనం రీపోర్ట్ చేసుకోవాలి. chandini మొక్కల్ని పెంచుకోండి, ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటాయి, చామంతిలాగే ఉంటాయి ఫ్లవర్స్. ఇక్కడ చూసిన ఫ్లవర్స్ అన్నీ ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో పూసిన పువ్వులండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.